నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎనుముల రేవంత్ రెడ్డి గారు స్వయానా కూడా వెళ్లి ఇంటర్వ్యూ ఇచ్చిన యొక్క రాధాకృష్ణ గారి పత్రికను ఒకసారి దాంట్లోని ముఖ్యాంశాలు చదువుదాం. భజనకు సంబంధించిన paper 2, Sunrisers super flop show అంటూ కూడా చూడొచ్చు. ఇక గాలివాన బీభత్సం, రాష్ట్ర వ్యాప్తంగా పలు ఘటనలలో 12 మంది మృతి. సారీ, ఇది రేవంత్ రెడ్డి కీరవాణి రూపొందించిన వేరియేషన్లను పరిశీలిస్తున్న సీఎం అట. కీరవాణి ఇవ్వలే అసలేనే? తెలంగాణ ఉద్యమానికి ఈయనకి ఏమన్నా తెలుసా? తెలంగాణ బిడ్డలారా, కీరవాణి అనే వ్యక్తికి తెలంగాణ ఉద్యమానికి ఏమన్నా సంబంధం ఉందా? తెలంగాణ ఉద్యమంలో కీరవాణి పాత్ర ఏంది? కీరవాణి పుట్టు పూర్వోత్తరాలు ఏంది? తెలంగాణ ఉద్యమంలో నువ్వు ఎట్లా పాల్గొనలేదయ్యా రేవంత్ రెడ్డి? నువ్వు గన్ను ఎక్కువ పెట్టి వచ్చి నువ్వు కరీంనగర్ సభకత్తానని చెప్పినావు, ఆ సభలో నేను కూడా ఉన్నా. నాటి తెలంగాణ ఉద్యమంలో కాళ్లకున్న చెప్పులు అరిగేలా తిరిగిన ఉద్యమకారుని నేను చెప్తున్నా కదా, నువ్వు ఉద్యమంలో నీ పాత్ర ఏంది అంటే గుండు సున్నా కోడిగుడ్డు. మరి కీరవాణి పాత్ర ఏంది? కీరవాణి పుట్టు పూర్వోత్తరాలు ఏంది? నా తెలంగాణ సంస్కృతి, నా తెలంగాణ గురించి ఆయనకేం తెలుసు? ఆయనని ఎందుకు రూపొందించంటారు? రాష్ట్ర గీతం నిడివిడి 2 నిమిషాల 30 సెకండ్లకు సంబంధించి నువ్వు ఎట్లా చేయమంటావు? ఏది మూడు రంగుల జెండా పట్టి సింహమోలే కదిలినాడు అనే పాట రాయించుకున్నావు కదా, దాన్ని రాసింది ఎవరు, దాన్ని చేసింది ఎవరు? చాలా మంది ఉన్నారు కదా, బొచ్చడు మంది కళాకారులు ఉన్నారు. లీస్ట్ చెప్పాలనా? లీస్టు చెప్పాలనా? నీ మన నల్గొండ గద్దర్ని పాటలు పాడిందా? ఓకేనా? మిట్టపల్లి సురేందర్ ఉన్నాడు. నేను చెప్తున్నా కదా, ఇప్పుడు ఏపూరి సుమన్న మీ పార్టీలోనే ఉన్నాడు. చాలా మంది ఉన్నారు తెలంగాణలో, మస్తు మంది ఉన్నారు. ఈయనకి ఏం తెలుసు, ఏం కథ? జయ జయ హే తెలంగాణ తుది, తెలంగాణకు తుది రూపటం మొత్తం 3 వెర్షన్లు సిద్ధం చేసిన కీరవాణి మూడింటిని విన్న ముఖ్యమంత్రి రేవంత్ సోనియా చేతుల మీదుగా రెండున విడుదల. నేడో రేపు మళ్లీ సమీక్షించనున్న సీఎం. ఆ పుస్తకావిష్కరణకు నేడు కేరళకు, అక్కడి నుంచి ఢిల్లీకి వెళ్లి సోనియాకు రాష్ట్ర దశాబ్ది వేడుకలకు ఆహ్వానించే ఛాన్స్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ఆంధ్ర ఆయనకు తెలంగాణలో ఏం పైన నాకు అర్థం కాదు. ఇదో కథగా. నెక్స్ట్ వేలం గ్యారంటీ. రైట్, మంచిగా చెప్తున్నాడు ఇనూరి. అయిపోయింది భజన పేపర్. రైట్, ఇక ఈ పేపర్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సి వస్తే యావత్తు తెలంగాణ సమాజం కూడా చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే ఇది రేవంత్ రెడ్డి గారిని పడుకున్నా నిద్రపోయినా ఆచి తూచి అని పిలిచినా కూడా అక్షరాల మాలికలతో అద్భుతంగా రాస్తుంది. అదే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారి పేపర్ వెలుగు పేపర్. ఇప్పుడు భజన పేపర్ 3. నేను ఇట్లనే చదువుతా రేపటి నుండి, సిగ్గు రావాలి మీకు రాయనికి. ఇవాళ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటింగ్, కోల్కతా తీన్మార్, మిల్లర్లతో కుమ్మక్కై మాపై నిందలు, సన్నబియ్యం కొనుగోలు వడ్లు అమ్మకాలలో 1000 కోట్ల అవినీతి. అయిపోయింది, వార్తలు అయిపోయినాయి. రాష్ట్రంలో గాలివాన బీభత్సం, 14 మంది మృతి. మేడిగడ్డపై నీళ్ళ నీడలు, సిగ్గుండాల మేడిగడ్డ ఎల్ఎన్టీ సంస్థ చాలా క్లియర్ గా చెప్పింది. ఏం రాస్తున్నావురా నాయన?
ఇగో ఇవి పేపర్లు. ఇప్పుడు నేను మాట్లాడినా కదా, ఇవి నిజాలు కాదా? ఇక చెప్పురి, భజన చేయట్లా, అవి నెంబర్ 1. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత బిడ్డలకు, తెలంగాణ వాదులకు, తెలంగాణ వాళ్ళందరికీ చెప్తున్నా. ఇగో అందరు జై తెలంగాణ అని పెడతారు, జై తెలంగాణ వాళ్ళందరికీ కూడా జై తెలంగాణ. నేనేం చెప్తున్నానంటే ఇక్కడ మీకు YRTV Telugu news channel ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేయాలి. దాంతో పాటు మీకు ఎట్లాగూ 9908572666 అనే నెంబర్ కనబడుతుంది కాబట్టి ఖచ్చితంగా కూడా మీరు అందులో గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ చేయండి. ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశ్నించే గొంతుకను కాపాడు.